ఈ వీడియో చాలా మందికి నచ్చకపోవచ్చండి. ఎందుకంటే మరి ముఖ్యంగా జన సైనికులకి, జనసేన కార్యకర్తలకి, అభిమానులకి అస్సలు నచ్చకపోవచ్చు. ఎందుకంటే కొంచెం కటుగా ఉంటాయి మాటలు. కాబట్టి నిజం ఎప్పుడు చేదుగా ఉంటుందంట. కాబట్టే మనం నిజాలు మాత్రమే మాట్లాడదాం వాస్తవంగానండి. ఎందుకంటే janasena party అందరికీ తెలిసినటువంటిది. ఈ పార్టీ గల ముఖ్య ఉద్దేశం, మెయిన్ పిల్లర్ ఈ పార్టీకి లేదా మెయిన్ ఎజెండా ఎలా వచ్చిందంటే ఈ పార్టీ ప్రశ్నిస్తానని. వాస్తవంగా అయితే కనుక మీరు ఎంతమందికి తెలుసో తెలియదు కానీ ప్రశ్నిస్తానని ఈ పార్టీ ప్రజల్లోకి వచ్చింది. అవునంటే కనుక మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఈ పార్టీ సిద్ధాంతం, ముఖ్య సిద్ధాంతం ప్రశ్నిస్తానని. అలాంటి ప్రశ్నిస్తానని వచ్చినటువంటి పార్టీ మొత్తానికి ఎలాగైతేనండి 10 సంవత్సరాల తర్వాత అయినా సరే అధికారంలోకి వచ్చింది. అంతేకాదు ఉప ముఖ్యమంత్రిగా, గౌరవ ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పదవి చేపట్టారు. కానీ ప్రశ్నిస్తాననేది పక్కన పెట్టేసి మౌనవ్రతం అయితే చేస్తున్నారు అని చాలా మంది సగటు మానవులు, సగటు మనుషులు, సగటు కార్యకర్తలు, సగటు ఏంటి ఎవరైతే ఉన్నారో మొత్తం అందరూ కూడా మాట్లాడే మాట ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మౌనవ్రతం పాటిస్తున్నారు, ఎక్కువగా వ్రతాలు చేస్తుంటారు కదా, సో ఇది కూడా ఒక వ్రతమేనా, మౌనవ్రతం పాటిస్తున్నారా అని చాలా మంది అడుగుతున్నారు. అడిగిన వాళ్ళలో మోర్ దెన్ 80% ప్రజలు ఎవరంటే కనుక పథకాలకు అర్హులైన ప్రజలు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎద్దేవా చేస్తున్నారు. ఎందుకంటే కనుక పథకాల గురించి ఒక్కసారైనా సరే ఆంధ్రప్రదేశ్లో పదవిలోకి వచ్చిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత, హానెస్టీగా మాట్లాడుతున్నాను ఈ మాట నేను, అధికారం చేపట్టిన తర్వాత మీరు ఏదైతే హామీలు ఇచ్చారో, మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో వాటిలో ఏ ఒక్క పథకం గురించి అయినా సరే పవన్ కళ్యాణ్ గారి నోటంట వచ్చిందా? ఆ విషయం చెప్పాలి. ఒక పెన్షన్ విషయంలో తప్పనిచ్చి ఏ పథకం గురించి అయినా సరే, అమ్మకు వందనం కానీ, రైతు భరోసా కానీ, ఫ్రీ గ్యాస్ కానీ, ఇలాగ ఉచిత బస్సు గురించి కానీ, ఇలాగ ఏ పథకం మొత్తం మీద సూపర్ 6లో 6 అయితే కనుక 6 కాకుండా 22 ఎన్నో చెప్పారు వాగ్దానాలు. వీటన్నిటి గురించి ఏనాడైనా ఎప్పుడైనా ఎక్కడైనా పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించారా లేదా కనీసం మాట్లాడారా? ప్రశ్నించడం కూడా వదిలేయండి, 10 సంవత్సరాలు అయిపోయింది ఆ మాట చెప్పి, మర్చిపోయి ఉండొచ్చు, సహజం మనిషికి మతిమరుపు అనేది. కాబట్టి అలాంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు కాబట్టి ఈ పథకాల కోసం, పథకాల మీద ఏదైతే వస్తాయంటారో, వేస్తామంటారో, జమ చేస్తామంటారో వాటి మీద ఆధారపడ్డ జనం కొంతమంది ఉన్నారు, ఆ కోవకు చెందినటువంటి జనం. కాబట్టి వాళ్ళ బాధ, వాళ్ళ ఏదైతే దాని గురించి ఎప్పుడైనా ఒక్కసారైనా మాట్లాడారా? ఇదండి నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న. జన సైనికులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఎందుకని పథకాల గురించి మాట్లాడటాలా? మేనిఫెస్టోలో మీ బొమ్మేశారు సారు, మేనిఫెస్టోలో మీ బొమ్మేశారు. అంతేకాదు మీరు సంతకం పెట్టారు, బాబు గారు ఇచ్చిన హామీలు ఏవైతున్నారో దానికి నేను గ్యారంటీ అని. గతంలో కూడా ఒకసారి మరి మీరు ఇచ్చారు, కానీ బాబు గారు చేయలేదని మీరు విభేదించారు. మరలా బాబు గారితో పాటు మీరు ఉన్నారు, దానికి నేను గ్యారంటీ షూరిటీ అని సంతకం పెట్టారు, మేనిఫెస్టోలో మీ బొమ్మేశారు. కాబట్టి అందుగురించే నేను ఈ వీడియో చేస్తాను, లేకపోతే అన్యదా మిమ్మల్ని అసలు అడగనబ్బా.
దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మిమ్మల్ని అసలు అడగం, మీ ఊసేస్తాం, మీ పలికెత్తాం. కాకపోతే ఇప్పుడు అడుగుతున్నాం, ఎందుకంటే కనుక ఏదైతే పథకాలను పక్కన పెట్టేశారో దాని గురించి కొంచెం మాట్లాడండి సార్. ఎందుకంటే విజ్ఞత కలిగిన వాళ్ళు కాబట్టి, కొద్ది గొప్ప రాజకీయ పరిజ్ఞానం బాగా ఇనుమడింప చేసుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని అడగటాల్సి వస్తుంది ఉప ముఖ్యమంత్రి వర్యులు పైగా. కాబట్టి ఎందుకని మౌనవ్రతం చేస్తున్నారు? పథకాల గురించి మాత్రమే, పథకాల గురించి మాత్రం మాట్లాడరు. కానీ పథకాల పేర్లు మార్చినటువంటి నారా లోకేష్ గారికి ట్విట్టర్లో ట్వీట్ చేశారు మీరు. ఏమనంటే బా శభాష్ అండి, చాలా మంచి పథకాలకు ఆ పేర్లు పెట్టారు, పథకాలకు మంచి పేర్లు పెట్టారు, పథకాలకు జమ చేయాల్సిన డబ్బు ఏది? పథకాలకు మంచి పేర్లే సార్, వెల్ అండ్ గుడ్, మీరు అభినందించారు నారా లోకేష్ గారిని, మేము అభినందిస్తున్నాం నారా లోకేష్ గారిని, మంచి ఎవరు చేసినా మంచి అని చెప్తాను నేను. కాబట్టి అభినందించడం వరకు ఒక ఎత్తు అయితే కనుక అదే నోటంట మీరు ఏదైతే అభినందించారో పవన్ సారు, మీరు అదే నోటంట ఆ పథకాలు జమ చేయండి అని ఒక మాట అనొచ్చు కదా సార్. వాటి గురించి మాట్లాడాలి కదండి, ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి కదండి. కాబట్టి నేను అనేది ఏంటంటే పథకాలకు ఏదో ప్రజా సేవకులు లేదా ప్రజానాయకులు పేర్లు పెట్టడం కాదు, కానీ ఆ పథకాలను ప్రజలకు లబ్ధిదారులకు అందేలా చేయటం చాలా ఇంపార్టెంట్. అది లేదు, ఆగిపోయింది ఆంధ్రప్రదేశ్లో. సంక్షేమం చేశాడు, సంక్షేమ పథకాలు అమలు చేశాడు, సంక్షేమ పథకాలు అమలు చేశాడు అన్నారు ఒక ఆయన గురించి. ఆ సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, ఏంటంటే కనుక ఆయన చేసిన తప్పప్పులు చెప్పడమే సరిపోయింది. వాస్తవమా కాదంటారా? లేని మాట మాట్లాడుతున్నానంటారా? లేదా ఒకళ్ళు డబ్బు కొడుతున్నానంటారా? ఏదైతే నీతిగా మాట్లాడితే కనుక ఖచ్చితంగా మీరు అభిప్రాయం తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే కనుక పవన్ కళ్యాణ్ గారు అంటే ఉప ముఖ్యమంత్రి వర్యులు మౌనవ్రతం ఎప్పుడు పెడతారు పథకాల పట్ల? అయ్యో ఖచ్చితంగా అమ్మకు వందనం, చాలా ఇంచుమించు కొన్ని లక్షల మంది తల్లులకి వందనం పెట్టి మరీ ఇవ్వాల్సిన డబ్బులు, ఎందుకంటే వాటి మీద వాళ్ళ చదువులు వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంది. వాటిని మనం ఈ సంవత్సరం వేయలేకపోతున్నాం. దాని గురించి ఒక్క ప్రెస్ మీట్ పెట్టారా? మీ నోటంటే ఒక మాట మాట్లాడారా? ఎందుకే ఇట్లా చంద్రబాబు నాయుడు గారు మీ గురించి నేను కూడా సంతకం పెట్టాను కదా అని అడిగారా? కాబట్టి అడుగుతారని మా ఆశ అంతే. తర్వాత ఇంకోటి ఏంటంటే మేనిఫెస్టోలో మీ బొమ్మ ఉంది సార్, అందు గురించి ఈ మాటలు మాట్లాడుతున్నా, లేకపోతే మీ గురించి అసలు వీడియో చేయనే చేయను. తర్వాత మీరు చాలా వాటి గురించి మాట్లాడుతున్నారు, పోనీ మౌనవ్రతం అంటే కాదు, చాలా వాటి గురించి మాట్లాడుతున్నారు, అందు గురించి మేము సంతోషిస్తున్నాం. ఏంటంటే ఏదైతే వ్యర్థాల నుంచి సంపద, వ్యర్థాల గురించి చెత్త నుంచి సంపద సృష్టించడం, వ్యర్థాల నుంచి చాలాసార్లు విన్నాను నేను. ఎందుకంటే ఇది దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, ఎందుకంటే మీకు ఇచ్చిన శాఖ కూడా పంచాయతీరాజ్ శాఖ కాబట్టి దానివల్ల మీరు వ్యర్థాల నుంచి ప్రతి పంచాయతీరాజ్ శాఖ అంటే మీకు తెలిసినంతగా నాకు తెలియకపోవచ్చు, ఈ స్వాతంత్రం ఏర్పడ్డ కాడి నుంచి ప్రతి 5 ఏళ్లకోసారి అధికారం చేపట్టిన ప్రతి ప్రభుత్వం చేస్తున్న పని ఏంటంటే పంచాయతీరాజ్ శాఖ వ్యవస్థలో ఏం చేస్తారంటే కనుక వ్యర్థాల నుంచి చెత్త నుంచి సంపద సృష్టించడం, ఇది ఒక స్కీమ్ అండి. ఈ స్కీమ్కి డబ్బు కోట్ల కోట్ల రూపాయలు ఏంటి ప్రపంచ బ్యాంకులు కానీ కొన్ని కొన్ని ప్రముఖ బ్యాంకులు కానీ ఇస్తూ ఉంటాయి. ఇది చాలా మందికి తెలియని విషయం. ఎందుకంటే చెత్త నుంచి ఏదైనా మనం సేకరిస్తున్నారా, రీసైక్లింగ్ అంటే చాలు డబ్బు రీసైక్లింగ్ లాగా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి వచ్చిన ప్రతి పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు ఏం చేస్తారంటే ఈ రీసైక్లింగ్ మీద దృష్టి పెడతారు ఫస్ట్. ఏంటి, వ్యర్థాల నుంచి డబ్బు సంపాదించడం, చెత్త నుంచి సంపద సృష్టించడం, ఇదే పనిగా పెట్టుకుంటారు. ఎందుకంటే కనుక ఆ పథకాలకి డబ్బు చాలా చాలా విరివిగా వస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, ప్రపంచ బ్యాంకుల నుంచి కానీ, అలాగే ఇంకా దేని నుంచి అయినా సరే డబ్బు చాలా బాగా వచ్చి పథకాలు ఏంటంటే కనుక రీసైక్లింగ్లో కానీ, చెత్త నుంచి వ్యర్థాల నుంచి సంపద సృష్టించే ఈ ప్రాజెక్టుల్లో ఎక్కువ డబ్బు వస్తుంది. కాబట్టి ప్రతి మంత్రి చేపట్టే పనే మీరు కూడా చేస్తున్నారేమో అని నాకు అనిపించింది. కాకపోతే నేను చెప్పేది ఒకటే, ప్రతి 5 ఏళ్ళకోసారి దాన్ని ఓపెన్ చేస్తారు. ఏంటంటే చెత్త నుంచి ఏంటి తడి చెత్త పొడి చెత్త వేరు చేయండి అన్నట్టు, చెత్త నుంచి సంపద సృష్టిస్తారు అన్నట్టు ప్రతి చెత్త కార్యక్రమం కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది నన్ను అడిగితే కనుక. కాబట్టి వ్యర్థాల నుంచి సంపద సృష్టిస్తాం అని ఒక స్థలం కేటాయిస్తారు, దానికి పెద్ద పెద్ద ఏవో పెడతారు, వర్మి కంపోస్ట్ అని అదని ఇవని చాలా చేస్తూ ఉంటారు. దాని నుంచి ఏమవుతుందంటే ఒక్క 1 ఇయర్ పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం అన్ని మూలపడి ఉంటాయి. నాకు తెలిసిన కాడి నుంచి చూస్తున్న విషయం నేను ఇప్పుడు చెప్పాను మీకు. అదండి, ఇది ఎంతమంది మీకు తెలుసో మీరు కామెంట్ చేయండి. అంతేగా సార్, ఈ వేస్ట్ అని, ఎలక్ట్రానిక్ వేస్ట్, ఈ వేస్ట్ గురించి కూడా మాట్లాడుతున్నారు ఎక్కువగా, దాని మీద మీరు అధ్యయనం చేస్తున్నారు. తప్పులేదు సార్, వ్యర్థాల నుంచి సంపద సృష్టిస్తారో లేకపోతే ఈ వేస్ట్ నుంచి సంపద సృష్టిస్తారో ఎలాగైనా చేయండి, మీ అభిప్రాయం మంచిది, మేము కాదనను, దానికి మా ప్రోత్సాహం, ప్రజల ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుంది. కానీ మాది ఒకటే ప్రశ్న సార్, మాది ఒకటే బాధ సార్, ఏదైతే మీరు పథకాలను ఇస్తామని చెప్పి, పథకాలను మీకు జమ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారో, హామీలు ఇచ్చారో, వాగ్దానాలు చేశారో వాటి గురించి ఒక్కసారైనా మాట్లాడండి సార్. చాలా మంది ఆలోచిస్తున్నారు, ఎందుకని పవన్ కళ్యాణ్ గారు ఆ పథకం రాలేదు, ప్రజలకు అది అవసరమైన పథకం కదా, ఆ పథకం అమలు చేయడం లేదు, ప్రజలకు అవసరమైన పథకం ఎందుకని అమలు చేయడం లేదని ఒకసారి క్వశ్చన్ చేయండి సార్. లేకపోతే మీరైనా ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలిసేలా మాట్లాడండి సార్. అది నేను చెప్పేది. మీలో ఎంతమందికి అర్థమైందో అర్థం కాదో తెలియదు, ఎందుకంటే బేసిక్గా మీరు ప్రశ్నిస్తారని, వేరే ఏమీ లేదు మిమ్మల్ని అడగటం కదా. కాబట్టి దయచేసి రెండు చేతులతో మొక్కి మరీ చెప్తున్నాను, ఉప ముఖ్యమంత్రి వర్యులకి రెండు చేతులు మొక్కి మరీ చెప్తున్నా, ఏమని, ఖచ్చితంగా ఈ పథకాల గురించి ఒక్క మాట మాట్లాడండి, మాట్లాడించండి, అవసరమైతే తెలుసుకోండి, తెలిసిన తర్వాత మీరైనా మాట్లాడండి. మనం ఎన్ని పథకాలు అయితే హామీలు ఇచ్చామో ఆ హామీలు ఇప్పుడు మనం నెరవేర్చలేమా? నెరవేర్చలేకపోతే నెరవేర్చలేమని చెప్పండి, ఎప్పుడు నెరవేర్చగలమో లేకపోతే అప్పుడని చెప్పండి. కాబట్టి దీని గురించి మౌనవ్రతం వేడండి ఫస్ట్. అయ్యా సారు పవన్ కళ్యాణ్ గారు, దీని గురించి మౌనవ్రతం వేడండి. మౌనవ్రతం వీడి ప్రజలకి వనగూరే పథకాలు ఏవైతే ఉన్నాయో అనవసరమనుకున్న పథకాలను అవతల పడేయండి, అవసరమనుకున్న పథకాలను ఉంచండి, తప్పులేదు. కాబట్టి ఆ పథకాలు పేర్లు మార్చండి, లేదా వాటి రూపురేఖలు మార్చండి, ఏమైనా చేయండి, అల్టిమేట్గా ప్రజలకు మంచి చేయండి, ఆ పథకాలని పంపిణీ చేయండి లబ్ధిదారులకి. అది నేను చెప్పేదండి.